నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. సెప్టెంబర్ ఏడవ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఈ గ్రహణ ప్రభావం ద్వాదశ రాశుల వారిపైన ఎలా పడుతుంది, మరీ ముఖ్యంగా బాగా కలిసి వచ్చేటువంటి రాశులు ఎవరెవరు, వారు ఎలాంటివి ఇంకా మంచి కోసం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
మరి నాలుగు అదృష్ట రాశులు ఉన్నాయన్నారు. సెప్టెంబర్ ఏడవ తారీఖున వచ్చేటువంటి చంద్రగ్రహణం మహర్జాతకులను చేస్తుంది అని కూడా అంటున్నారండి. ఎవరు ఆ నాలుగు రాశుల వారు?
వృషభ రాశి దశమ స్థానములో గనక గ్రహణం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దశమ స్థానంలో గ్రహణం జరుగుతుంది కాబట్టి వృషభ రాశి వారికి చాలా మంచిది.
హ్మ్.
వృషభ రాశి వారికి దశమ స్థానంలో జరుగుతుంది కాబట్టి వీళ్ళకి రాజ్య లాభం ఉంటుంది, ఉద్యోగ లాభం ఉంటుంది.
హ్మ్.
ముఖ్యంగా రాజకీయ నాయకులు, ఎందుకోసమంటే సెప్టెంబర్ సెవెంత్ సెవెన్ తర్వాత ఈసారి నాకు తెలిసి దసరా దీపావళి మూమెంట్ అంతా కూడా ఎలక్షన్సే ఉంటాయి సార్.
అన్నీ. హ్మ్. హ్మ్.
మోస్ట్లీ లోకల్ ఎలక్షన్స్ వస్తాయి ఇప్పుడు, sarpanch elections, municipal elections, Z P T C elections వచ్చే అవకాశం ఉంది.
అవునా? ఆ, municipal election. అవునండి, ఉంటాయి. హ్మ్.
వృషభ రాశిలో పుట్టి ఉండి మీరు రాజయోగం రావాలి అనుకుంటే ఈ గ్రహణంకి వచ్చి కూర్చోండి.
హ్మ్.
ఎంత పద్దెనిమిది వేల కన్నా ఎక్కువ తీసుకోం మేము, ఓన్లీ ఎయిటీన్ థౌసండ్, ఒక్కొక్కరికి ఎయిటీన్ థౌసండ్.
హా.
ఎంతమంది అయినా రాండి ఈసారి ఎయిటీన్ థౌసండ్, నో కిందికి మీదికి ఏం లేదు, ఓన్లీ ఎయిటీన్ థౌసండ్.
హ్మ్. ఏం లేదు ఇంకా. యాగం. హ్మ్.
సో పద్దెనిమిది వేలు పెట్టి కూర్చోండి, యాగం చేసుకోండి. ఏమో మీ అదృష్టం మంచిగా ఉంది, ఆ గ్రహణం అమ్మ అనుగ్రహం కలిగితే రాజయోగం వచ్చేస్తుంది.
హ్మ్.
రాజ్యస్థానములో గ్రహణం జరుగుతుంది.
హ్మ్.
ఎట్లాగో వృషభ రాశి వారికి ఈసారి అదృష్టమే ఉంది, ఈ సంవత్సరం అంతా అదృష్టం ఉంది.
హ్మ్.
సో ఆ అదృష్టం కాస్త ఇంకా సిద్ధించే అవకాశం ఉంటుంది ఈ గ్రహణం వల్ల.
ఛాన్స్ ఉంది.
సో మేష, వృషభ, కన్య
హ్మ్. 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 మరి ఈ నలుగురు ఖచ్చితంగా హోమం చేయించుకోవాలా? వీళ్ళకి శుభాలు కలగాలని అంటే గనక ఇంకా ఫలితాలు ఆ
ఖచ్చితంగా అయితే నేను చెప్పను. ఎందుకోసమంటే అందరికీ ఖచ్చితంగా చెప్తా, అసలు ఖచ్చితమైన వాళ్ళకి వాల్యూ ఎందుకుంటుంది.
<laughs> అంతే కదా.
ఖచ్చితంగా చేసుకునే రాశులు ఎనిమిది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇష్టం ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు, వాళ్ళ ఇష్టం.
హ్మ్.
ఎందుకోసం అంటే మళ్ళీ సూర్యగ్రహణం వస్తుంది, అప్పుడు వీళ్ళ వీళ్ళకి ఆపర్చునిటీ వస్తుందేమో తెలియదు.
ఓ మేబీ.
ఇప్పుడు వీళ్ళకి ఆపర్చునిటీ అయితే కాదు ఈ నాలుగు రాశులకి.
హ్మ్. హ్మ్.
ఇష్టం ఉంటే చేసుకోండి, లేకపోతే లేదు, not mandatory.
హ్మ్. ఇక హ్మ్. ఇక జనరల్ గా అడిగేమంటే గర్భిణీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతారండి, ప్రత్యేకించి గ్రహణం సమయం.
ఈసారి అయితే మనకి గ్రహణం కనిపిస్తుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో అప్రమత్తంగా ఉండాల్సిందే.
హ్మ్.
మీ వీళ్ళేందంటే కనుక ఎవరైనా సరే అందరికీ ఫస్ట్ నియమాలు ఏంటంటే ఈ గ్రహణ సమయంలో పట్టు విడుపులు ఉంటాయి కాబట్టి సాయంత్రము సూర్యాస్తమం అయ్యే లోపలనే అందరూ భోజనాలు కంప్లీట్ చేసేసుకోవాలి.
హ్మ్. ఆరున్నర.
పాత్రలన్నీ కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి.
హ్మ్.
ఆవకాయల మీద, జాడీల మీద, ఏమన్నా ఆహార పదార్థాల మీద ఏమన్నా దర్బలు వేసుకునేది ఉంటే ఆరు గంటల లోపలనే వేసేసుకోవాలి.
వేసేయాలి. ఉమ్.
దేవాలయాలు కూడా మూసేది ఉంటే ఉదయమే పన్నెండు గంటల లోపలనే దేవాలయాలు మూసేయాలి.
ఉమ్.
గ్రహణ వేదం ముందే ప్రారంభమవుతుంది కాబట్టి సెప్టెంబర్ ఏడవ తారీఖు ఉదయం నుంచే గ్రహణ దేవాలయాలు అయితే మూసేయాలి.
అవును. ఉమ్. ఉమ్.
నాకు తెలిసి తిరుమల తిరుపతి దేవస్థానం కూడా సెప్టెంబర్ ఏడవ తారీఖు ఉదయం పూజ చేసేసి తొమ్మిది గంటలకే మూసేస్తారని నేను అనుకుంటున్నాను.
మధ్యాహ్నం వెళ్ళిపేస్తారు. ఉమ్.
ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల వరకు మూసేస్తారు. గ్రహణ వేద పన్నెండు గంటల ముందు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఉదయం మూసేస్తారు.
బా. ఉమ్.
తర్వాత భోజనాలు, ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఒకవేళ భోజనం ఏమైనా చేద్దాం అనుకుంటే ఏం లేదండి, అరటి పండ్లు, దానిమ్మ పళ్ళు, అదేవిధంగా కాశ్మీర ఫలం అంటే సేబులు, యాపిళ్ళు, సపోటాలు, నారింజ పళ్ళు, ఏవైనా సరే పళ్ళు, పళ్ళన్నీ కూడా తీసి మీ దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి, పళ్ళు పెట్టుకోండి.
ఉమ్. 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 అవి తీసుకోవాలి. ఉమ్.
భోజనాలు ఏమైనా చేసేది ఉంటే ఆరు గంటల ముందే భోజనాలు కంప్లీట్ చేసేసుకోవాలి.
ఉమ్.
ఇక ఇంటికి మొత్తం ఆచ్ఛాదనం చేసుకోవాలి. ఇంట్లో ఎక్కడ వెలుగు రాకుండా చూసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఒక ఆవు నెయ్యిలో పువ్వొత్తి పెట్టుకోవాలి, మంచి పెద్దది పువ్వొత్తి అంటే ఏంటంటే ఒక కర్చీప్ లాంటిది, ఒక square
ఉమ్. um.
two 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 inch by two inch four inch four by four inch ఒక చిన్న క్లాత్ తీసుకొని, కాటన్ క్లాత్ తీసుకొని దాని మధ్యలో బియ్యం వేసి
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి చక్కగా చుట్టి కట్టేసి ఒక దీపంలాగా చేయాలి.
ఇట్లా మూటలాగా.
దాన్ని దాన్ని కింద ఇంత బరువు ఉండాలి, దీపంలాగా చేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేసి దాన్ని ఒక కుండ కుండ దీపం ఏదైతే ఉంటుందో అది తీసుకొని అందులోపల ఆవు నెయ్యి నింపి దాని మధ్యలో పెట్టి చక్కగా తడిపి ఆ దీపం వెలిగించాలి.
ఉమ్. ముంచాలి. ఆ.
అంటే దీపము కొంచెం జ్యోతి పెద్దగా ఉండాలి. చాలా మంది దీపం అంటే బుడ్డ దీపం వెలిగిస్తారు, అట్లా ఉండకూడదు, జ్యోతి ఉండాలి మంచిగా.
ఉమ్. ఆ. పెద్దగా వెలిగించాలి. ఉమ్.
గర్భిణీ స్త్రీకి ఆరు అడుగుల దూరంలో ఉండాలి.
ఉమ్.
సో మంచిగా సేఫ్ ప్లేస్ చూసి అక్కడ దీపం పెడితే ఇంకా అక్కడికి ఎలాంటి అతినీల లోహిత కిరణాలు రావు.
ఉమ్.
ఆవు నెయ్యి దీపానికి ఆ శక్తి ఉంది.
ఉమ్.
సో ఎలాంటి నెగిటివ్ రావాలి అనుకున్నా ఆ దీపం యొక్క వెలుగు ఆరాకి అవి ఎంటర్ అవ్వవు, ఆ బ్యాక్టీరియాస్ ఏవి చెడు బ్యాక్టీరియాస్ ఉన్నాయి ఎంటర్ అవ్వవు.
ఉమ్. ఉమ్.
సో గర్భిణీ స్త్రీలు ఏంటంటే మెయిన్ గా కర్ణ పిశాచిని తీసి దూరం పట్టేయాలి.
ఉమ్.
కర్ణ పిశాచి మీ దగ్గర ఉండకూడదు.
ఉమ్. ఉమ్.
కర్ణ పిశాచి అండ్ వీక్షణ పిశాచి ఈ రెండు ఉండకూడదు అన్న.
ఫోన్ అండి.
వాటిని ఏమంటారు? కర్ణ పిశాచి అంటే ఫోను, వీక్షణ పిశాచి అంటే టీవీ.
ఆ.
ఈ రెండింటికి దూరంగా ఉండాలి ఈ టైంలో.
ఆ.
సో ఇంట్లో వైఫై గీఫైలు ఏమైనా ఉంటే ఆఫ్ చేసి పెట్టేసేయండి.
ఉమ్.
వైఫైలు ఏవి రన్ చేయకూడదు.
వద్దు. ఉమ్.
సో మొబైల్ నెట్వర్క్లకి దూరంగా ఉండాలి.
ఉమ్.
సో హాయిగా పడుకోవాలి.
ఉమ్.
చక్కగా ఇంట్లో భాగవత కథం కానీ కథలు చెప్పుకోండి, మాట్లాడుకోండి, కృష్ణ కథలు చెప్పుకోండి, విష్ణువుకి సంబంధించిన కథలు చెప్పుకోండి.
ఉమ్.
సో చక్కగా పడుకోవాలి. ఎడమ వైపు కానీ కుడి వైపు కానీ తిరిగి పడుకోవాలి. ఎప్పుడు తిరిగి పడుకున్నా అరచేయి మాత్రం గర్భం మీదనే ఉండాలి.
ఉమ్. ఉమ్.
అరచేయి గర్భం మీద ఉండాలి. మనస్సులో, బయటకు కాదు, మనస్సులో విష్ణునామ స్మరణ ఉండాలి.
ఉమ్.
నారాయణ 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 అని ఆ మంత్రం ఉండాలి.
ఉమ్.
ఒకవేళ మీకు విష్ణు సహస్రనామం వస్తే ఈ మంత్రం మొత్తం జపం చేస్తూనే ఉండాలి గ్రహణ సమయంలో.
ఉమ్. ఉమ్.
ఏ మంత్రం అంటే వనమాలి గదీశాంకి శంఖీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్ వాసుదేవోభిరక్షతు. ఈ దివ్య మంత్రము చదువుతూనే ఉండాలి. లేదా ఈ మంత్రం రాలేదు ఇంకొక మంత్రం ఉంటుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, ఈ మంత్రం. ఈ రెండు దివ్య మంత్రాలు గర్భిణీ స్త్రీ మధ్యలో మంత్రం చదువుకుంటూ ఉండాలి. మీకు ఏ మంత్రము రాదు అన్న రామనామ మంత్రము చాలా శక్తివంతమైన మంత్రం. రామ్ రామ్ రామ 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 అనుకుంటున్నా చాలు.
ఇలా
శ్రీరామ జయ రామ జయ జయ రామ ఈ దివ్య మంత్రం చదువుకున్నా చాలు. ఇలా అంటున్నాను ఏమనుకోకూడదు. గ్రహణ సమయంలో శివనామ స్మరణ చేయవచ్చు కానీ గర్భిణీ స్త్రీలు చేయకండి.
చేయకూడదండి.
ఏం కాదు, చెయ్యొచ్చు. కాకపోతే ఏంటంటే ఆ శక్తి వేరే ఉంటుంది. శివుడు అంటే భోళాశంకరుడు కాబట్టి ఇప్పుడు ఈ గ్రహణానికి విష్ణునామ స్మరణ శ్రేష్టం. అర్థమవుతుంది. విష్ణువు రక్షకుడు, శివుడు లయకారకుడు, శివుడు ఉగ్రస్వరూపం. ఇప్పుడు గ్రహణ సమయంలో ఉగ్రస్వరూపం మనకి చింతన వద్దు. కానీ శివుడు కూడా అంత గొప్పవాడే, నేను లేదని చెప్పను. కాకపోతే ఏంటంటే అంతే, సమయాన్ని బట్టి తారతమ్య భేదాలు కొన్ని ఉంటాయి, కొన్ని చోట్ల కొన్ని ఉంటాయి. మనకి సర్జన్ ఎక్కడ అవసరమో అక్కడనే సర్జన్ అవసరము, జనరల్ ఫిజిషియన్ ఎక్కడ అవసరమో అక్కడ జనరల్ ఫిజిషియన్ చాలు మనకి.
అంతే.
సో మనకి ఇప్పుడు సర్జన్ అక్కర్లేదు. కాబట్టి నారాయణ స్మరణ చేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ శ్రీచక్ర స్ఫటికలింగం ఏదైనా ఉంటే దగ్గర పెట్టుకోండి, ఏం కాదు, మంచిది, అది రక్షణ ఇస్తుంది. ఎవరైనా శైవ సిద్ధాంతం పాటించేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి, శివనామస్మరణ చేసుకోవచ్చు. ఇది ఒకటి. రెండవది ఏంటంటే మంచినీళ్లు, ఇది చాలా ప్రధానం. చాలా మంది ఏంటంటే మంచినీళ్ళు ప్లాస్టిక్ బాటిల్లో పెట్టుకుంటారు.
పెట్టుకుని తాగుతారు
గ్రహణ సమయంలో ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు పెట్టకండి. గ్రహణ సమయంలో ఇత్తడి చెంబులో నీళ్లు పెట్టుకోవాలి, స్టీల్ చెంబులో కూడా పెట్టుకోకూడదు. ఇత్తడి చెంబు లేదా రాగి చెంబులోని నీళ్లు పెట్టుకోవాలి. అందులోపల ఒక బిల్వపత్రం, ఒక తులసి దళం వేసి ఉంచుకోండి. అయితేనే ఆ నీరు దోషపూరితం కాదు, లేదంటే దోషపూరితం అయిపోతుంది. అండ్ గ్రహణ సమయంలో పాలు, పాల పదార్థాలు ఏవి తినకూడదు. కోవా, బజ్జీలు ఇవేవి తినకూడదు. ఇంకా ఈవెన్ నువ్వు గర్భిణీ స్త్రీ అయినా సరే, నువ్వు రోగభూయిష్టమైనా సరే, నువ్వు ఆ సమయం లోపల ఉడికించిన ఆహార పదార్థాలు ఏవి తినకూడదు. గర్భిణీ స్త్రీ ఒకవేళ ఆకలి అవుతుంది రాత్రంతా, ఏం మనకేం పట్టట్లేదు, ఈ ఎప్పుడైపోతుంది గ్రహణం అన్నట్లు ఉంటే గనక చక్కగా పళ్ళు తినండి. మీ కడుపు నిండా ఎన్ని పళ్ళు కావాలంటే అన్ని పండ్లు తినండి. కానీ కాకపోతే ఉడికించిన పదార్థాలు ఏవి తినకూడదు.
తీసుకోవద్దంటారు.
నాకు మూడొచ్చింది నేను మ్యాగీ వేసుకుంటాను, ఏం తినకూడదు, అది బాగా గుర్తుపెట్టుకోండి. మ్యాగీ అస్సలు తినకూడదు.
చాలా నియమాలు పాటించాలి.
ఎందుకోసం అంటే గ్రహణము నువ్వు సర్పస్వరూపాన్ని తిన్నా అది నీకు వేదగానే ఉంటుంది.
చాలా మందికి ఈ గ్రహణ వేద పాటించరు. నేను నేను చాలా మందికి చెప్తాను, మీరు ఈ ఇది చూసుకోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, మీ జాతక చక్రములో మీ యొక్క జాతకంలో రాహువు చంద్రువుతో ఉన్న చంద్రగ్రహం ఎక్కడుందో చూసుకోండి జాతక చక్రంలో. లగ్న కుండలి, మిగతా ఏ కుండలి కాదు, లగ్న కుండలి. లగ్న కుండలిలో చంద్రుడు రాహువుతో ఉన్నా కేతువుతో ఉన్నా ఆటోమేటిక్ గా సూర్యుడు రాహువుతోటో కేతువుతోటో ఉంటాడు. సో చంద్ర సూర్య చంద్రులు ఇద్దరు కూడా రాహుకేతువులతో ఉంటే గనక మీరు గ్రహణ వేదలో పుట్టారు అని అర్థం, గుర్తుపెట్టుకోండి. మీరు పుట్టే సమయానికి మీ లగ్న కుండలిలో చంద్రరాహు చంద్రకేతు ఉంటే ఆటోమేటిక్ గా రవిరాహు రవికేతు యుతి ఉంటుంది.
ఉంటే
అది ఉంది అని అంటే మీరు గ్రహణ వేదలో పుట్టారు అని అర్థం. కాబట్టి మీరు ఆ గ్రహణ వేదలో పుడితే ఈ చంద్రగ్రహణానికి మీరు రావాలి, ప్రత్యేకంగా పూజలు చేయించుకోవాలి. ఈసారి చంద్రగ్రహణానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, మేము ఇస్తున్న ప్రత్యేకమైన గిఫ్ట్ ఏంటంటే చంద్రామృత శివలింగం ఇస్తున్నాం. ఇది చాలా రేర్ స్టోన్ అన్నమాట, చంద్ర అమృత శివలింగం.
అంటే ఎలా ఉంటుంది?
ఇది అక్కడ దొరకదు, ఇది నా దగ్గర మాత్రం ఉంటుంది. నేను ప్రత్యేకంగా తయారు చేయించాను.
ఓ
ఇప్పుడు ఇప్పుడే ఆల్రెడీ ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసాను. రెండు వందల యాభై శివలింగాలు ఆర్డర్ ఇచ్చాను నేను, ఇప్పుడు రెడీ అయిపోతున్నాయి. కేవలం రెండు వందల యాభై మందికి మాత్రమే చంద్ర అమృత శివలింగాలు ఇస్తాను.
ఓకే.
గ్రహణ సమయంలో ఈ చంద్రామృత శివలింగాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. గ్రహణం టైంలో మాత్రమే తీసుకోవాలి, వేరే టైంలో తీసుకున్నా పెద్దగా యూజ్ ఉండదు.
అప్పుడు
అప్పుడు మేమైతే పూజ చేసి పెడతాం, తర్వాత కావాలంటే మీకు అదృష్టం ఉంటే తీసుకోవచ్చు, ఉంటే. ఎందుకోసం అంటే అవి స్టాక్ దొరకవు.
త్వరగా అయిపోతాయి కదా.
రెండు వందల యాభై మాత్రమే యంత్ర చంద్రామృత శివలింగాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అది ఎలా ఉంటుందంటే, దాని ప్రత్యేకత ఏంటంటే, దాన్ని మీరు సూర్యుడి వెలుగులో పెట్టి లోపల నుంచి చూస్తే అందులోపల ఆ ఇంద్రధనస్సు రంగులు కనిపిస్తాయి దానిలో. ఆ శివలింగం యొక్క ప్రత్యేకత అది. అది చాలా రేర్ ప్రోడక్ట్ అన్నమాట. సో ఈసారి మేము కమర్షియలైజ్ కాకుండా అందరి కోసమని ఇస్తున్నాం. ఎందుకోసం అంటే ఈ చంద్రామృత శివలింగం గనక ఉంటే గనక మీరు అభిషేకం చేసుకుంటే, ప్రతిరోజు ఇంట్లో పెట్టుకుని అభిషేకం చేసుకొని ఆ నీళ్లు తాగారనుకోండి, రోగబాధ ఉండదు.
ఓ
కాకపోతే వర్షం నీటితోటి చేసుకోవాలి. వర్షం నీటిని ఒడిసిపెట్టి ఆ నీటితో అభిషేకం చేసుకోవాలి.
అవునా, వాటితో చేయాలి.
అంటే మేఘాల నుంచి డైరెక్ట్ వచ్చిన నీళ్లే పనికొస్తాయి దానికి. భూమిని అంటిన నీళ్లు పనిచేయవు. అంటే భూమిని అంటడం అంటే భూమి లోపలికి ఇనికిపోయి కొంచెం స్టోర్ అయినవి పనిచేయవు. సో అదే మేఘాల నుంచి డైరెక్ట్ గా పడ్డప్పుడు మీరు ఒడిసిపట్టారనుకోండి, ఆ నీటిని మీరు దాచుకొని ఆ నీటికి రోజు ఒక, ఇప్పుడు మేఘాల నుంచి పడ్డ నీళ్లు చక్కగా మీరు ఇంట్లో స్టోరేజ్ చేసి పెట్టుకున్నారనుకోండి, మంచి నీళ్ళు కదా అవి, అందులోపల చాలా అద్భుత అద్భుతమైన శక్తి వస్తుంది.
వర్షపు నీళ్ళు. అవును.
కెమికల్స్ ఏవి కలవవు, బాగుంటాయి. ఆ నీటిని మీరు తీసుకుని రోజు ఒక చెంబేడు మీరు అభిషేకం చేసి ఆ నీళ్లు తాగారనుకోండి, మీకు ఎలాంటి అనారోగ్యాలు రావు.
వాటితోనే.
శక్తి సిద్ధిస్తుంది. కాకపోతే దానికి కొంచెం ఎక్స్ట్రా పేమెంట్ ఉంటుంది. ఈసారి అందరికీ పద్దెనిమిది వేలే తీసుకుంటున్నాం. ఈసారి ఎక్కువగా ఎవరికి యంత్రాలు ఇవ్వట్లేదు. గ్రహణం సమయంలో ఎవరికి కూడా అరిష్ట నివారణ యంత్రాలు ఇవ్వట్లేదు. దానికి ఎక్కువ కాస్ట్ ఉంటుంది, చాలా మంది బేర్ చేసుకోలేకపోతున్నారు. కాబట్టి మెయిన్ గా పద్దెనిమిది వేలు ఇరవై ఐదు వేలు రెండే ప్యాకేజీలు ఉన్నాయి. సో చంద్రామృత శివలింగం కావాలంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్, లేదు ఓన్లీ రాహుకేతు లాకెట్ కావాలంటే ఎయిటీన్ థౌసండ్ అంత ఇస్తే సరిపోతుంది. సో ఈ వీళ్ళందరూ కూడా గ్రహణ పూజలు ఎప్పుడు చేయించుకోవాలనుకుంటున్నారు, ఇప్పుడే బుక్ చేసుకోండి.
ఇప్పుడే త్వరపడితేనే మంచిది, ఎక్కువ మంది అవకాశం అంటే అందరికీ ఉంటుంది కానీ లిమిటెడ్ గా పెట్టారు కాబట్టి.
ఎక్కువ మందికి అయితే అవకాశం లేదు. అంతే.
వెబ్సైట్ ఒకసారి చెప్పండి గురుగారు.
Pradeep Joshi dot com, నా పేరు మీదనే వెబ్సైట్ ఉంది.
ఓకే, విన్నారు కదా, గురుగారి పేరు మీద వెబ్సైట్ ఉంది. ఒకసారి మీరు చెక్ చేయండి ఏమేమి ఉన్నాయి, ఏంటి రాబోతున్నటువంటి గ్రహణం రోజున ప్రత్యేకతలు ఏంటి, ఎలాంటి పూజలు చేసుకోవాలి ఎవరెవరు అనేది మీరు చెక్ చేసుకున్న తర్వాత వెంటనే రిజిస్ట్రేషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి కాబట్టి వెంటనే బుక్ చేసుకోండి. ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
శ్రీమాత్రే.